మూడు వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు చాట్రాది ప్రసాద్, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రాసన్నగూడెం పరిధిలోని పోలవరం ప్రాజెక్టు నిర్వాసిత తాటుకూరు గోమ్ము R&R కాలనీ వాసుల కష్టాలు వర్ణనాతీతం. ప్రభుత్వం అన్ని సదుపాయాలు కల్పించామని చెప్పినప్పటికీ వర్షం వస్తే ఇండ్లు కారుతున్నాయని, వీధి లైట్లు లేవని, వాటర్ ట్యాంకు లీక్ కావడంతో కనీస సదుపాయాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్వాసితులు మీడియాతో మాట్లాడుతూ కాలనీకి కేటాయించిన స్థలాలు కబ్జాకి గురవుతున్నాయని వారు ఆరోపిస్తున్నారు. ఎవరైనా చనిపోతే దహన సంస్కారాలు చేయటానికి కూడా స్థలాలు లేవని వారు అంటున్నారు. తాటుకూరు గోమ్ము R&R కాలనీ శ్మశాన వాటికని ఒక రైతు కబ్జా చేసి దర్జాగా వ్యవసాయం చేసుకుంటున్నారని, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని వారు మండిపడుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మా బ్రతుకులు మారవని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సోదెం నాగేశ్వరరావు, సోడే రాంబాబు, గొడ్ల ఎర్రయ్య, గొడ్ల వెంకటేష్, కారం చందు తదితరులు పాల్గొన్నారు.
ముంపు మండలం అయిన వేలేరుపాడు మండలం సార్ మాది. మాకు తాటుకూరు కాలనీ అని ఇక్కడ రాచనగూడెంలో ఇచ్చారు మాకు. అయితే మాకు శ్మశాన వాటికి కేటాయించిన భూమిని రాచనగూడెంలో కొంతమంది ఆక్రమించేశారు. మాకు ట్యాంకు ఇల్లు అవి కూడా లీకేజ్ ఉన్నాయి సార్. అండ్ మాకు ఆ సైట్లో కూడా కేటాయించిన భూమిలో కూడా కొంతమంది అక్రమంగా చర్చీలు, ఇల్లు నిర్మించుకుంటున్నారు. దాని గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ పట్టించుకోవట్లేదు. ఇంకా అయితే చాలా పెద్ద సమస్యగా మారింది సార్. ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళకి దహన సంస్కారం చేయడానికి స్థలం లేకుండా ఉన్న పరిస్థితి సార్. మేము ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ తీసుకెళ్ళాలంటే కూడా మాకు అక్కడ ముంపు వాళ్ళు మునిగిపోతూ ఉన్నాం సార్. రీసెంట్గా మొన్న మొన్ననే మా పిన్ని గారు చనిపోయారు సార్. దానివల్ల కూడా ఇక్కడ ఎవరు పట్టించుకోలేదండి మాకు శ్మశాన వాటికలు. ఇంక నుంచైనా మాకు అధికారులు పట్టించుకోవాలని కోరుకుంటున్నాం సార్.
సోడే రాంబాబు అండి. ఈ మనకి రాసన్నగూడెం గ్రామంలో నిర్వాసితులు ఇల్లు ఇచ్చారండి మాకు. మరి ఈ ఇల్లు మన గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఆర్డీఓ వచ్చి తర్వాత మా చల్లం ద్వారా ఎంఆర్ఓ గారు ఉండి <clears throat> పదే పదే పొమ్మంటాం, మేము రావటం. మరి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మరి సరైన సదుపాయాలు లేవు సార్. మరి ఇల్లు కురవటం కానీ, అలాగే పక్కన ఉన్నటువంటి మన ఇళ్ళ స్థలాలు అక్రమాలకు గురవటం, అలాగే మాకు ఇచ్చినటువంటి ఈ మన శ్మశాన వాటికను కూడా చాలామంది ఆక్రమించుకొని ఈరోజు చనిపోతే ఎక్కడ పెట్టాలో దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నాం సార్ మేము. కాబట్టి అప్పుడున్న ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు సార్. కనీసం ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చి మాకు సకల సౌకర్యాలు, తర్వాత అన్నీ మంచి జరిగేటట్టు చూడాలని మా విన్నపం సార్. ఇక్కడ నిర్వాసితులు సార్.